హాయ్ అండి, welcome to Bhanucreations. ఈరోజు వచ్చేసి మానిటైజేషన్ గురించి అండి. తమ్నేల్ చూసి మీకు తెలిసిపోయి ఉంటుంది. హండ్రెడ్ డాలర్స్ అయితేనే మన మానిటైజేషన్ అయిపోతుంది అని చెప్తుంటారు కదా, నాకైతే తెలియదు. మన దాంట్లో మన ఛానల్లో వచ్చేసి త్రీ థౌజండ్ డాలర్స్ పైనే అయిందనమాట. ఇప్పుడు దాని గురించి మీతో చెప్తున్నాను. అయితే మన videos ki మనం ఎంత మనీ ఎర్న్ చేసామనేది చూసుకుందామండి. అలా చూసుకుని ఒక యాప్ ఉంది. నేను కూడా videos చూసి నేను చెప్తున్నాను, నాకేం పూర్తిగా తెలియదు. ముందుగా వచ్చేసి ఇక్కడ చివర్లో ఉంది కదా వైట్ వైట్ టూల్ యాప్, అదైతే అది వేసుకున్నాను. అది ఓపెన్ చేయగానే ఇలా వస్తుంది అనమాట. తర్వాత వచ్చేసి ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్లోకి వెళ్తే అక్కడ వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ క్లిక్ చేయగానే ఇలా యూ అని ఉంది కదా, మన ఛానల్ది లోగో ఉంది కదా, అక్కడ క్లిక్ చేస్తే తర్వాత వచ్చేసి Bhanu creations channel name పైన క్లిక్ చేద్దామండి. ఇక్కడ క్లిక్ చేసినాక మీకు అర్థమవుతుందో లేదో నాకైతే తెలిసింది నేను చెప్తున్నాను. అలా క్లిక్ చేయగానే ఇలా వస్తుంది కదా, ఇది పెన్సిల్ సింబల్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేద్దాం. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఛానల్ యూఆర్ఎల్ అని ఉంది కదా, భాను ఎంబ్రాయిడరీ అని, దాన్ని కాపీ చేసుకుందాం మనము. కాపీ చేసుకున్నాక ఇప్పుడు వచ్చేసి మనం వైట్ వైట్ టూల్ యాప్ ఉంది కదా, అది ఓపెన్ చేసుకుందాము. అది ఓపెన్ చేశాక ఇదండి ఇక్కడ పేస్ట్ చేసుకుందాం. ఎంటర్ వీడియో అని ఉంది కదా, అక్కడ పేస్ట్ చేసుకొని గో అని గో దానిపైన క్లిక్ చేస్తాను. ఇదండి క్లిక్ చేసి నాకైతే నాకైతే ఇదండి ఇలా వచ్చిందనమాట. మన ఛానల్ డీటెయిల్స్ మొత్తం వచ్చినాయి. Subscribers two point nine nine K, ఇంకా వ్యూస్ చూడండి, videos కూడాను సెవెన్ సెవెంటీ అంత అప్లోడ్ చేశాను నేను. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కింద డాలర్స్ అనేది ఉంది కదా, three thousand eight fifty three dollars earn చేసామన్నమాట. ఇప్పటికి మనకి దీనికి ఎంత అమౌంట్ అనేది మన ఇండియన్ మనీలో అయితే చూసుకోవాలంటే మనం వచ్చేసి ఇప్పుడు గూగుల్లో చూసుకుందాము. ఈ యాప్ అయితే కరెక్ట్గా చెప్తుంది అని అయితే నేనైతే చెప్పనండి, ఎందుకంటే చాలా videos నేను కూడా చూసుకు చూసినాను. ఇదంతా ఊరికే ఫేక్ అంతా అని చెప్తున్నారు. జస్ట్ మన సాటిస్ఫాక్షన్ కోసం ఇన్ని రోజుల నుంచి మనం videos పెడుతూ ఉంటే మన videos ki మనం ఎంత మనీ ఎర్న్ చేసామనేది ఊరికే చూసుకుని సాటిస్ఫాక్షన్ కోసం అలా చూసుకుని చెక్ చేసుకునేది అంతే అండి. ఇదైతే ఖచ్చితంగా గ్యారంటీగా అయితే అని నేను చెప్పను ఇది, ఎందుకంటే అంత అమౌంట్ ఇప్పుడు మీరే అమౌంట్ చూస్తేనే మీరు షాక్ అవుతారు చూడండి. అంత అమౌంట్ వస్తుందా మనకి యూట్యూబ్ నుంచి అనేది అంత ఈజీ అయితే కాదు. యూట్యూబ్లో ఫోర్ ఇయర్స్ నుంచి నేను ఇది అప్లోడ్ చేస్తున్నాను videos. కాకపోతే ఇప్పుడు చూడండి వచ్చింది, మళ్ళీ చెప్తాను దాన్ని. ఇప్పుడు వచ్చేసి మనకి అంత three thousand eight fifty three డాలర్స్కి three lakhs twenty seven thousand eight eight hundred and thirteen rupees ఇంత మనీ మన videos ki వచ్చింది అని అయితే చూపిస్తుంది. కాకపోతే ఇంతవరకు నా ఛానల్ మానిటైజేషనే అవ్వలేదండి. ఎందుకు అవ్వలేదు అంటే మనం చేసిన మిస్టేక్స్ ఏవి అనేది నాకు ఇప్పుడు తెలిసినాయి అన్నమాట. ఫోర్ ఇయర్స్ నుంచి మన ఛానల్లో వీడియోస్, మన ఛానల్ స్టార్ట్ చేసి ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఎందుకు మానిటైజేషన్ అవ్వలేదు అనేది నెక్స్ట్ వీడియోలో చూడండి.